ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావికా నజరేయుడా శ్రీసునాయక, నజరేయుడా శ్రీసునాయక.
ప్రియులారా, మన దేవుడు సృష్టికర్త అయిన దేవుడై ఉన్నాడు. ఆయన మనకు పరమ తండ్రిగా ఉన్నాడు. ఒక తండ్రిగా ఆయన మన ఎడల మంచి ఆలోచనలను ఉద్దేశములను కలిగి ఉన్నాడు. రాబోవు కాలమందు మనకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే, హానికరమైన ఉద్దేశములు కావు అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది.
కల్లోల కడలిలో కదలాడే నానావా, కల్లోల కడలిలో కదలాడే నానావా, కలవరము కలిగే కలతలు చెలరేగే, కరుణించి నన్ను కాపాడరావా, కరుణించి నన్ను కాపాడరావా, కడవరకు నడిపించు నా నావికా, కడవరకు నడిపించు నా నావికా, నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావికా, నజరేయుడా శ్రీసునాయక, నజరేయుడా శ్రీసునాయక.
ప్రియులారా, యేసుక్రీస్తు వలన దేవుని ఉద్దేశము సఫలమవుతుందని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తును ఆశ్రయించి ఆయనను రక్షకునిగా అంగీకరించి ఆయన అనుగ్రహించే రక్షణ భాగ్యమును పొందుకొనవలెనని, ఆయన అనుగ్రహించే ఆశీర్వాదములను పొందుకొనవలెనని, పాపశాప మరణముల నుండి విమోచింపబడి ఇహపర సంబంధమైన ఆశీర్వాదములు పొందుకొనవలెనని తండ్రి అయిన దేవుడు ఉద్దేశించి ఉన్నాడు.
కుమారుడైన యేసును అంగీకరించకుండా తండ్రి అయిన దేవుని ఉద్దేశములను మనము పొందుకొనలేము. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకమునకు వచ్చుటలో గల మొదటి రాకడ ఉద్దేశమును మనము పొందుకున్నట్లయితే ఆ రక్షణ భాగ్యమును పొందుకొని, ఆయన అనుగ్రహించే శాంతి సమాధానమును పొందుకొని, ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను మనము పొందుకొని అనేకులకు ఆశీర్వాద కారకులుగా జీవించుదముగాక. యేసుక్రీస్తు ప్రభువారు మొదటి రాకడలో పాపుల కొరకు వచ్చియున్నారు, పాపులను పరిశుద్ధులుగా మార్చుట కొరకు. రెండవ రాకడలో ఆయన పరిశుద్ధుల కొరకు మాత్రమే రాబోవుచున్నారు. గనుక మొదటి రాకడ ఉద్దేశము మన జీవితములో నెరవేర్చుకొని రెండవ రాకడ కొరకు పరిశుద్ధులముగా ఎదురుచూచుదుముగాక. ఆ పరలోక రాజ్యములో ప్రవేశించి యుగయుగములు జీవించుదుముగాక. నరకమును నాశనమును తప్పించుకొందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావికా నజరేయుడా, శ్రీయేసునాయక నజరేయుడా, శ్రీయేసునాయక నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావికా.